ప్రదేశ్ను ఆంగ్ల ప్రదేశ్గా మార్చి దుర్మార్గ చర్యలు చేస్తున్నారని ప్రభుత్వ తీరుపై ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ మండిపడ్డారు. మాతృభాషను కాపాడాలంటూ కవులు, కళాకారులు, సాహితీవేత్తలు విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద తెలుగు దండు సత్యాగ్రహం పేరిట నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి యార్లగడ్డ మద్దతు పలికారు. ఈ తెలుగు దండు వాడవాడలా వ్యాపించి ఈ ప్రభుత్వ నిరంకుశ చర్యలను ముంచేస్తాయని యార్లగడ్డ హెచ్చరించారు.
ప్రభుత్వం ఏమో తెలుగు భాషను మేము కాపాడుతాం, ఇంటర్మీడియట్ వరకు తెలుగు భాషను తప్పనిసరి సబ్జెక్టుగా బోధిస్తామని చెప్పి పక్కన ప్రకటన చేస్తూనే దొడ్డిదారిన ఆ జీవోని గాని ఆ మాటలను గాని అమలు చేయకుండా మన తెలుగు పాఠ తెలుగు పాఠశాలన్నింటినీ కూడా ఆంగ్ల మాధ్యమ పాఠశాలగా మార్చి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ని ఆంగ్లప్రదేశ్గా మార్చినటువంటి దుర్మార్గమైనటువంటి చర్య చేస్తున్నారు. దీనివల్ల భవిష్యత్ తరాలు.
డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు సంపన్నులు వాళ్ళ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించుకుంటున్నారు ప్రైవేటు పాఠశాలల్లో. మరి మేము డబ్బులు లేని వాళ్ళం మున్సిపల్ పాఠశాలల్లో, గ్రామీణ పాఠశాలల్లో చదువుకోవడానికి మాకంతా తెలుగు మీడియం ఉంటే రేపు మా పిల్లలు వాళ్ళతో ఎట్లా కంపీట్ చేయగలుగుతారు? కాబట్టి మాకు కూడా మీరు ఆంగ్ల మాధ్యమాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పని కోరటం జరిగింది. దాని దరిమిలా ఆయన ఎన్నికల్లో వాగ్దానం చేశారు, నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పిన. ఎన్నికలు అయిన తర్వాత ఆయన తన వాగ్దానాన్ని నెరవేర్చుకోవడానికి ఆంగ్ల మాధ్యమ పాఠశాలల్ని ఏర్పాటు చేశారు. దీంట్లో ఆయన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని dumb people and deaf government cannot make democracy. ఆయన విన్నాడు, ప్రజాభీష్టం మేరకు ఆయన ఈ కార్యక్రమాన్ని చేశారు. ఎవరైతే ఇక్కడ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు మాత్రం మాకు ఇంగ్లీష్ మీడియం కావాల్సిందే అని చెప్పని కోరారు. ఆయన ఏం చేశాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పాఠశాలలో కూడా తెలుగు కానీ ఉర్దూ కానీ తప్పనిసరి సబ్జెక్టుగా అన్ని పాఠశాలలో ఉండి తీరుతాయి అన్నారు. అంటే దీనివల్ల ఏం జరుగుతుంది, ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పాఠశాలలో కూడా తెలుగు వినబడుతుంది, తెలుగు కనబడుతుంది, తెలుగు చదవబడుతుంది. అదే కాకుండా తెలుగును బతికించాలి, ప్రతి పాఠశాలలో కూడా తెలుగు ఉండాలి, ప్రతి తెలుగు విద్యార్థి తెలుగు చదువుకోవాలి అనేటువంటి మాబోటి వాళ్ళ ఆకాంక్షను కూడా మీరు పూర్తి చేసినందుకు నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.